హాయ్ అండి, welcome to my channel. ఈ సమ్మర్ సీజన్ స్టార్ట్ అవ్వగానే మనం వడియాలు పెట్టుకుంటాం కదా, దానిలో భాగంగానే పెసరపప్పు మినపప్పుతో కలిపి పెట్టుకుని కూర వడియాలు అయితే ఈరోజు చూపిస్తానండి. ఇవి చాలా బాగుంటాయి, మనకి కర్రీ కోసం ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం కదా. ఈ వడియాలని పులుసు అలాగే ఇగురు పెట్టుకుంటారండి. వీటినే మనం సాంబార్ అలా పప్పు చేసుకున్నప్పుడు మనం వేపుకుంటూ ఉంటాము, సాంబార్లోకి మంచిగా చాలా బాగుంటుందని చెప్పి. అన్ని రకాలుగా మనం వాడుకునే ఈ మినపొడియాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ మనం ఏ రోజైతే వడియాలు పెట్టుకుంటామో ఆ రోజు ముందు రోజు రాత్రే మనం పప్పు నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నాలుగు తవ్వల మనం పెసరపప్పు నానబెట్టుకుంటే రెండు తవ్వల మినపప్పు అయితే నానబెట్టుకోవాలండి. చాలామంది విడిగా పెసర వడియాలు పెట్టుకుంటారు, కానీ ఇలా ట్రై చేయండి, మనకి సంవత్సరం పొడుగునా కూడా పాడవకుండా అలాగే పుచ్చిపోకుండా నిల్వ ఉంటాయి అన్నమాట. ముందుగా మినపప్పు అంతా నలిగిన తర్వాత రెండు తవ్వల మినపప్పు, తర్వాత మనం నానబెట్టుకున్న నాలుగు తవ్వల పెసరపప్పు కూడా వేసేసుకుని రెండు కూడా మెత్త మెత్తగా రుబ్బుకోవాలి. బాగా మెత్తగా రుబ్బుకోవాలి, ఎక్కడ కూడా పప్పు అనేది కనిపించకూడదు. అసలు ఇందులోకి వాటర్ యాడ్ చేయకూడదండి, వాటర్ యాడ్ చేయకుండానే మెత్తగా రుబ్బుకోవాలి. కావాలంటే కొంచెం గట్టిగా ఉంది, తిరగట్లేదు గ్రైండర్ అనుకున్నప్పుడు దాంట్లోకి కల్లుప్పు వేసుకుంటే పిండి కొంచెం పలచబడుతుంది. అలాగే మనకి కల్లుప్పు కూడా సాల్ట్ వాడం కాబట్టి కల్లుప్పు అప్పుడే యాడ్ చేసేసుకుంటే ఉప్పు కూడా మనకి నలిగిపోతుంది అనమాట. ఎక్కడ కల్లుప్పు కనిపించకుండా మెత్తగా రుబ్బుకునేటప్పుడే వేసేసుకోవాలి. కల్లుప్పు వేయగానే కొంచెం మెత్తబడుతుంది అనమాట. దానిలోకి తర్వాత ఈ రెండు పిండిలు కూడా కలిపేసుకొని మనం పండు మిర్చి అలాగే కొంచెం కల్లుప్పు వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ని రుచికి సరిపడినట్టుగా మనం ఈ పిండిలో కలిపేసుకోవాలి. ఇక్కడ మనం కారం ఉప్పు అవి చూసుకుని వేసుకోవచ్చు, కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఒకేసారి వేసేస్తే కారం ఎక్కువైతే మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంతేనండి, వీటిని డైరెక్ట్గా మనం డాబా పైన వడియాలు పెట్టేసుకోవడమే. ఎండ ఎక్కువ తగిలే ప్లేస్లో పెట్టుకుంటే మనకి త్వరగా ఎండిపోతాయి. అలాగే మనకి బాగా అసలు చాలా బాగా ఎండబెట్టుకుంటేనే మనకి సంవత్సరం అంతా కూడా పాడవకుండా వడియాలు అనేవి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అదే మనం కొంచెం పచ్చిగా ఉంటే కనుక పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, అది పుచ్చిపోతాయి అన్నమాట, వడియాలు పాడైపోతాయి. కాబట్టి మనం ఎండలోనే చక్కగా ఒక త్రీ డేస్ అయినా కానీ మంచి ఎండలో ఎండబెట్టుకుంటే మనకి పెసర వడియాలు అనేవి బాగుంటాయి అన్నమాట. చూసారు కదండి, మీరు కూడా ఈ వడియాలు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.